హాయ్ అండి, welcome to Aaradhyastories. ఈరోజు మన స్టోరీ ఏమిటంటే దశావతారాలలోని మూడవ అవతారం, అదే శ్రీ varaha avatharam. ఆ శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని ఎలా సంహరించాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్దామా? బ్రహ్మదేవుడు ఈ అఖిల జగత్తును రూపకల్పన చేసి స్వయంభూమనువు ప్రజాభివృద్ధి చేయుటకు నిర్ణయించుకున్నప్పుడు మహాప్రళయం సంభవించి భూమండలం మొత్తం కొట్టుకొని పోయి సముద్రపు అడుగు భాగాన్ని చేరింది. స్వయంభూమనువు ప్రజాభివృద్ధి చేయుటకు, ప్రాణకోటి జీవించుటకు ఆధారభూతమైన భూమి లేకుండా పోయినందుకు బ్రహ్మదేవుడు ఎంతో విచారిస్తూ చేసేదేమీ లేక ధ్యానంలో నిమగ్నుడై ఆ శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు కరుణించి భూమికి ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది. ప్రస్తుతం భూమి మహాసముద్రంలో మునిగిపోయి ఉంది. ఆ వాసనను అన్వేషిస్తూ భూమి జాడను తెలుసుకోవాలి. అట్టి శక్తి ఒక్క వరాహానికి మాత్రమే ఉంది కాబట్టి ధ్యాన సముద్రంలో మునిగిన బ్రహ్మదేవుని ముక్కు రంధ్రాల నుండి బొటనవేలు పరిమాణంలో ఒక తెల్లటి వరాహం పిల్ల పుట్టుకొచ్చింది. అది తెల్లటి కాంతితో అలరారుచున్నది. మరీచుడు మొదలైన ముని పుంగవులు చూస్తుండగానే ఆకాశానికి ఎగిరిపోయి క్షణంలో ఏనుగంత ప్రమాణంకి చూసేవారికి అద్భుతాశ్చర్యాలు కలిగించింది. శంకు చక్ర గదాది విష్ణు బ్రహ్మల తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ సుందర వరాహ రూపాన్ని చూసి బ్రహ్మాది దేవతలు మునులు ఆ శ్రీహరే ఇలా వరాహ రూపాన అవతరించాడని తెలుసుకొని వేద మంత్రాలతో స్తుతించారు. సమస్త జీవకోటికి ఆధారభూతమైన భూమి సముద్రంలో మునిగిపోవడం చూసి దానిని పైకి తేవడానికి శ్రీహరి ఈ అవతారం ఎత్తాడని బ్రహ్మాది దేవతలు కొనియాడారు. ఇది ఇలా ఉండగా దక్ష ప్రజాపతి కుమార్తె దితి, ఆమె కశ్యపుణ్ణి పెళ్లాడింది. ఆ దంపతులకు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడనే ఇద్దరు కుమారులు జన్మించారు. ఆ సమయమున భయంకరమైన ఉపద్రవాలు సంభవించి పర్వతాలు కంపించి ఉరుములు మెరుపులతో భయంకరమైన పిడుగులు పడ్డాయి. ఈ ఇద్దరు కుమారులు పర్వతాకారులు.
తండ్రి అయిన కశ్యపుని దగ్గర పెరిగి పెద్దవారై వారిద్దరూ రాక్షసులకు రాజులై లోకంలో అతి దుర్మార్గులై తిరుగుచుండిరి. బలగర్వంతో విర్రవీగుచూ లోకాలను పీడించసాగారు. దేవతలను, మునులను, బ్రాహ్మణులను ఎన్నో రకాలుగా బాధిస్తూ, యజ్ఞయాగాదులను చెడగొడుతూ, సర్వదైవ కార్యాలను ధ్వంసం చేస్తూ లెక్కలేనన్ని పాపకార్యాలే చేస్తున్నారు. ఆ దుర్మార్గుల ఆగడాలను ఆపే శక్తి ఎవ్వరికీ లేకుండా పోయింది. ఒకసారి హిరణ్యాక్షుడు మదగర్వంతో ఏదో ఒక దుష్టకార్యం తలపెట్టి ప్రతి ఒక్కరిని హింసించసాగాడు. పర్వత సమానుడైన హిరణ్యాక్షుడు పెద్ద గద చేత పట్టుకొని విజయవిహారం చేస్తూ విచ్చలవిడిగా సంచరిస్తూ నాతో తలపడేవాడు ఈ జగత్తులోనే లేడు అని విర్రవీగేవాడు. దేవతల వద్దకు వెళ్ళి మీలో ఎవరైనా సరే నాతో యుద్ధం చేసి గెలవండి అని సవాలు చేస్తూ ఉండేవాడు. వాడి భయంకర రూపం చూసి దేవతలు దాక్కునేవారు. హిరణ్యాక్షుడికి ఏమి చేయాలో తోచక ఒకసారి సముద్రంలో ఉన్న వరుణదేవుడి వద్దకు వెళ్ళి వరుణుని యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు వరుణుడు, దానవ మహారాజా, నీతో యుద్ధం చేసి పోరాడే శక్తి నాకు లేదు. నీతో యుద్ధం చేయగల వీరుడు ఒకే ఒక్కడు ఉన్నాడు. అతడే ఆ శ్రీ మహావిష్ణువు. ఆయన దగ్గరకు వెళ్ళు, నీకు అతను సరైన జోడి అని చెప్పాడు. హిరణ్యాక్షుడు పళ్ళు కొరుకుతూ, ఆ ఏమిటి, నాకు సరిజోడి శ్రీహరా? ఎక్కడున్నాడు వాడు అని ఎన్నో దుర్భాషలాడి ఆ శ్రీ మహావిష్ణువును వెతకసాగాడు. శ్రీహరి పాతాళంలో ఉన్నాడని నారదుని ద్వారా తెలుసుకొని హిరణ్యాక్షుడు పాతాళానికి బయలుదేరాడు. పాతాళంలో ఆ శ్రీమన్నారాయణుడితో హిరణ్యాక్షుడు యుద్ధం చేసి ఎలా సంహరింపబడ్డాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.